హాయ్ ఫ్రెండ్స్, 2025 మనకి నేర్పిన పాఠాల గురించి చెప్పుకుందాం. 2025 తెలుగు మాస్టర్ నేర్పించిన తన కోపమే తన శత్రువు పద్యమంతా హృదయంగా మంచిని వివరించింది. ఇంగ్లీష్ టీచర్ గారు బోధించిన Ravana killed by Rama passive వాయిస్లా పరోక్ష హెచ్చరికలు చేసింది. లెక్కల టీచర్ బట్టి పట్టించిన రెండు రెండ్లు రెండు ఒకట్లు రెండు ఎక్కంలా సూటిగా వాస్తవాల్ని ఎరుకపరిచింది. సైన్స్ టీచర్ చెవి మెలేసి చెప్పించిన ప్రతి చర్యకు ఓ ప్రతి చర్య ఉంటుంది. న్యూటన్ నియమంలా భవిష్యత్తును కళ్ళ ముందు ఉంచింది. సోషల్ టీచరు సోదాహరణంగా వివరించిన పౌరుల హక్కుల విధులు పాఠంలా బాధ్యతతో మెలగడం ఎలాగో బోధపరిచింది. ఈ 365 రోజుల విద్యా సంవత్సరంలో మనమేం నేర్చుకున్నాం? అసలు ఏమైనా నేర్చుకున్నామా? ఒక్కసారి మరి పాత పాఠాల్ని నెమరేసుకుందాం. ఏఐ అనే మాట వినిపించగానే ట్రైనీల నుంచి సూపర్ సీనియర్ల వరకు అందరూ భయపడిపోతున్నారు. సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ మొదలు మ్యూజిక్ కంపోజింగ్ దాకా కృత్రిమ మేధకు తెలియని విద్యలే ఉంటాయి. ఊహించినట్టుగానే కొలువుల కోతలు మొదలైపోయాయి. కొత్త సాంకేతికత అందుబాటులోకి వచ్చిన ప్రతిసారి ఏ రంగంలో అయినా మానవ వనరుల సర్దుబాట్లు తప్పవు. కాబట్టి అమెజాన్లో 20%, ఇంటెల్లో 30% అంటూ మీడియాలో కథనాలు వచ్చిన ప్రతిసారి భవిష్యత్తును తలుచుకునే బెంబేలెత్తిపోకూడదు. అమెజాన్లో 80%, ఇంటెల్లో 70% ఉద్యోగుల మీద వేటెందుకు పడలేదో ఆలోచించాలి. వారిలో ఒకరిగా మారే ప్రయత్నం చెయ్యాలి. 1 skill risk, 3 skills stability, 5 skills opportunity అనే మాట ఉండనే ఉంది కదా. మన సహజ మేధకు ఏఐని ఓ కొత్త టూల్లా జోడించుకునే ప్రయత్నం చెయ్యాలి. స్కిల్ డెవలప్మెంట్ నిపుణులు తరచూ 30% ఫార్ములా గురించి మాట్లాడుతుంటారు. ఏ రంగంలో అయినా కూడా 70% పనులు యాంత్రికంగా జరిగిపోతూ ఉంటాయి. మిగతా 30% బాధ్యతలకు మాత్రం మనిషి తీర్పరితనం, నేర్పరితనం అవసరం అవుతాయి. మనసుతో మంచి చెడుల్ని బేరీజు వేయాల్సి ఉంటుంది.
వ్యూహ ప్రతి వ్యూహాల్ని జోడించాల్సి ఉంటుంది. సరిగ్గా ఇక్కడే మనం దృష్టి పెట్టాలి. ఆ నైపుణ్యాన్ని పెంచుకోవడానికి అవసరమైతే వ్యక్తిగత సమయాల్ని కూడా త్యాగం చేయాలి. సొంత డబ్బును ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మన కోసం మనం చేసే అత్యుత్తమ ఇన్వెస్ట్మెంట్ ఇది. మార్పును తట్టుకొని నిలబడాలంటే మనము మారాల్సిందే. కాలం పిరికి వాళ్లను మరింత భయపెడుతుంది, ధైర్యవంతుల్ని ఇంకాస్త ప్రోత్సహిస్తుంది అంటూ కొలువుల జీవులకు విలువైన పాఠం నేర్పింది ఈ ఏడాది 2025వ సంవత్సరం. మరి భర్త భార్యని సినిమాకంటూ తీసుకెళ్ళి నిర్మానుష్య ప్రదేశంలో చంపేస్తాడు. భార్య భర్తకు వేడివేడి భోజనం వడ్డిస్తానంటూ సాంబారులో విషం కలిపి చంపే ప్రయత్నం చేస్తుంది. జల్సాలకు అలవాటు పడిన మనవడు డబ్బు కోసం తాతయ్యని హత్య చేస్తాడు. ఆస్తి పంచాల్సి వస్తుందనే అక్కసుతో అన్న సొంత తమ్ముణ్ణే హతమారుస్తాడు. ఈ ఏడాది దినపత్రికల నిండా ఇలాంటి కథనాలే. పల్లె పట్నం అనే తేడా లేదు. ప్రతి ఇల్లు ఓ డేంజర్ జోన్ లాగా మారిపోయింది, మారుతోంది. గతంతో పోలిస్తే 2025లో కుటుంబ సంబంధాలు, నేరాలు బాగా పెరిగిపోయాయి. ఎక్కడికి వెళ్ళినా చీకటి పడగానే ఇంటికి వచ్చేస్తాం. గడపలో కాలు పెట్టగానే ఎంతో నిశ్చింత. ఏ పీడకలో వస్తే నా అనుకున్న వాళ్ళని అల్లుకుపోతాం. ఆ స్పర్శలో అంతులేని భరోసా. ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తున్నాయి ప్రస్తుత పరిస్థితులు. కులాల పేరంటూ ఆస్తులు లేవంటూ, కులాలు లేవంటూ ఆస్తులు లేవంటూ, సామాజిక హోదా తక్కువంటూ ప్రేమ జంటలపైన కత్తులు దూస్తున్న బంధుగణాల సంఖ్య తక్కువేం కాదు. పరువు హత్యలు మానవ సంబంధాల పరువును తీసేస్తున్నాయి. ఆర్థిక వివాదాలు, అపనమ్మకాలు, అర్థం లేని పట్టింపులు నట్టింట్లో రక్తపాతానికి కారణం అవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి. నిత్యం 150 మంది స్త్రీలు, పసిపిల్లలు, రక్త సంబంధీకులు చేతిలో ప్రాణాలు కోల్పోతున్నట్లు ఐక్యరాజ్య సమితి నివేదికలు చెప్తున్నాయి. అంటే దాదాపు 10 నిమిషాలకు ఒక చావు నమోదవుతోంది. పురుషుల విషయానికి వస్తే మొత్తం హత్యల్లో కుటుంబంతో ముడిపడినవి 11%. అయిన వారితో విభేదాలు, కక్షలు, కార్పణ్యాలు మారకూడదు. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. మనసు విప్పి మాట్లాడుకుంటే అదే ఓ కొలుక్కి వస్తుంది. పట్టు విడుపులతో వ్యవహరించండి. ప్రేమలు పారాల్సిన చోట రక్త ప్రవాహాలెందుకు అంటూ ఇంటి పెద్దలా హెచ్చరించింది 2025. ఇక మరి ఈ పాఠాన్ని నేర్చుకుంటూ 2026కి స్వాగతం చెప్దాం. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.